రైట్, ఎల్లుండి నుంచి ఎక్సైజ్ కార్యాలయంలో డ్రగ్స్ కేసు విచారణ కొనసాగబోతోంది. రోజుకొకరు చొప్పున నోటీసులు అందుకున్న సినీ ప్రముఖుల్ని విచారించబోతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ వైట్ల అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్, ఎల్లుండి నుంచి ఒక్కొక్కరిని విచారించబోతోంది సిట్. అయితే ఈ ఈ నేపథ్యంలో ఇప్పుడు ముమైత్ ఖాన్ అయితే అందుబాటులో లేరు కాబట్టి నోటీసులు అందుకోలేదు. మరి నందు, తనీష్ గురించి ఏంటి? వాళ్ళిద్దరూ మాకు అసలు సంబంధం లేదు, నోటీసులు కూడా మాకు రాలేదని మీడియాతో చెప్పడం జరిగింది. వాళ్ళకి నోటీసులు వెళ్ళాయా ఏంటి? వారిని ఇరవై ఎనిమిదిన ప్రశ్నిస్తారని చెప్పి వస్తున్న సమాచారం బట్టి ఏంటి విశేషాలేంటి?
ఇప్పటికీ మహమ్మద్ ఖాన్ ఇక్కడ ఏదో పూరి జగన్నాధ్ ప్రొడక్షన్ ఆఫీస్ లో మహమ్మద్ ఖాన్ లోకల్ అడ్రస్ ఉంది. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు మహమ్మద్ ఖాన్ సంబంధించి ఎవరు లేకపోవడం తోటి అక్కడ మహమ్మద్ ఖాన్ సంబంధించి ఎవరికి నోటీసులు ఇవ్వలేకపోయారు. దీంతో ఆ నోటీసు మహమ్మద్ ఖాన్ కు డైరెక్ట్ గా ఇవ్వలేకపోయారు. అయితే మరోవైపు లీగల్ గా వెళ్లి మహమ్మద్ ఖాన్ కు నోటీస్ జారీ చేయాలని చెప్పి కూడా అధికారులు అనుకుంటున్నారు. మరోవైపు నందు ఏదైతే తనీష్ తమకు నోటీసులు అందలేదని చెప్పి మూడు రోజుల క్రితం వాళ్ళు చెప్పారు. అయితే వాళ్ళకి సంబంధించి నిన్న వాళ్ళకి నోటీసులు అందాయి. అయితే వాళ్ళకి సంబంధించి కన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర నుంచి కూడా వచ్చింది. వాళ్ళు కూడా అక్కడ రసీదు తాము నోటీసులు అందుకున్న తర్వాత రసీదు కూడా అధికారులకు, ఎక్సైజ్ అధికారులకు ఇవ్వడం జరిగింది. అయితే వీళ్ళు కూడా తప్పనిసరిగా లాస్ట్ చివరి రోజున వీళ్ళిద్దరు కూడా సిట్టు ముందు హాజరై తమ వాదనను వినిపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రధానంగా చూసినట్లయితే దీంట్లో సిట్టు కొన్ని అంశాలను ముఖ్యంగా కొన్నిటి మీద దృష్టి పెట్టింది అని చెప్పవచ్చు. కెల్విన్ కాల్ డాటాలో వీళ్ళందరూ పన్నెండు మంది సంబంధించి నెంబర్స్ కావచ్చు, వీటికి సంబంధించిన వాట్సాప్ చాటింగ్ కావచ్చు, వీళ్ళు ప్రధానంగా ఉన్నాయి. వీళ్ళు ఎక్కువ సార్లు కెల్విన్ దగ్గర నుంచి ఎల్ఎస్డి డ్రగ్స్ తెప్పించున్నట్లుగా కెల్విన్ కాటా కాల్ డాటాలో ఉండడం జరిగింది. ఆ నేపథ్యంలో వీళ్ళు పన్నెండు మందికి అధికారులు నోటీసులు జారీ చేశారు. అయితే ఈ నోటీసులు జారీ చేసుకున్న వీళ్ళందరినీ కూడా పూరి జగన్నాథ్ని మొదటగా పంతొమ్మిదవ తేదీన విచారించబోతున్నారు. తర్వాత రోజున చార్మిని విచారించబోతున్నారు. ఆ తర్వాత మమేద్ ఖాన్ అందుబాటులో లేనందున ఆ రోజున ఆ సుబ్బరాజు కావచ్చు, లేకుంటే శాంపియా నాయుడు కావచ్చు, వీళ్ళని విచారించే అవకాశం ఉంటే ఇలా మొత్తం చూసినట్టే ఇరవై ఇరవై ఏడో తేదీ వరకు కూడా పంతొమ్మిది నుంచి ఇరవై ఏడో తేదీ వరకు కూడా మొత్తం పన్నెండు మంది సినీ ప్రముఖుల్ని విచారించేందుకు సిట్టు రంగం సిద్ధం చేసింది. దీంట్లో మొత్తానికి చూసినట్లయితే సిట్టు మూడు దఫాల్లో ఒక్కొక్క వ్యక్తిని మూడు దఫాల్లో మూడు కోణాల్లో విచారిస్తుంది. విచారణ దశలో ప్రతి అంశాన్ని కూడా వీడియో ఆడియో షూటింగ్ కూడా తప్పనిసరిగా చేయబోతుంది. ఎందుకంటే డ్రగ్స్ కేసులో తాము ముందుగా చెప్పిన మాటని తర్వాత కాదని చెప్పి బుకాయించే అవకాశం ఉంటుంది. కాబట్టి మూడు దశల్లో సిట్ అధికారులు ఆ విచారించి ప్రతి అంశాన్ని కూడా, వీళ్ళు చెప్పిన ప్రతి మాటను కూడా ఆడియో వీడియోని షూట్ చేసి దాన్ని రికార్డింగ్ గా భద్రపరిచి కోర్టుకు సమర్పించబోతున్నారు. అయితే వీళ్ళని ప్రధానంగా ఎందుకు పిలుస్తున్నాము అని చెప్పి సిట్ అధికారులు చెప్తున్న చెప్పే అంశాలు ప్రధానంగా వీళ్ళు కెల్విన్ దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డ్రగ్స్ ను కొనుగోలు చేశారు కాబట్టి వీళ్ళు డ్రగ్స్ ను వీళ్ళు తీసుకున్నారా సినీ ప్రముఖులు, లేకుంటే వీళ్ళే వేరే ఎవరికైనా సప్లై చేశారా అన్న కోణంలో ప్రధానంగా ఆ విచారించబోతున్నారు. ఒకవేళ వీళ్ళు కనుక వేరే వాళ్లకు సప్లై చేసినట్లయితే వాళ్ళ మీద తగిన చర్యలు ఉండబోతున్నాయి. ప్రధానంగా అవసరమైన పక్షంలో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసింది కూడా రంగం సిద్ధం చేస్తున్నట్లుగా మనకు సిట్ అధికారుల నుంచి వస్తున్న సమాచారం. ఏమైనప్పుడు కూడా ప్రస్తుతానికి అందుబాటులో లేని వాళ్ళ సంగతి సంబంధించి వాళ్ళ న్యాయవాదులు ఎవరన్నా ఇక్కడికి హాజరై వాళ్ళు వాళ్ళ తరఫున టైం తీసుకున్న తర్వాత వస్తామని చెప్పేమన్నా టైం ఏం తీసుకుంటారా అన్న విషయం కూడా ప్రస్తుతానికి వేచి చూడాల్సిన అవసరం ఉంది.
Thank you Ramesh.